కొంగర ఖుర్దు దళిత రైతుల సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కిచ్చెన్న లక్ష్మారెడ్డి అన్నారు. తుక్కుగూడ కార్యాలయంలో కలిసి తమ గోడును కిచ్చెన్నకు వివరించారు. సర్వే నెంబర్ డెబ్బై మూడులోని నలభై మూడు ఎకరాల ప్రభుత్వ భూమిని దళితులు ఏడు దశాబ్దాలుగా సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే రెండు వేల తొమ్మిదిలో హౌసింగ్ బోర్డుకు ఈ భూమిని కేటాయించారని, ఇటీవల అధికారులు స్వాధీనం చేసుకునేందుకు రావడంతో రైతులు హవాక్కయ్యారు. ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా, తమకు ఇచ్చే పరిహారం చెప్పకుండా భూమిని తీసుకోవద్దంటూ కేఎల్ఆర్కు రైతులు, మహిళలు విజ్ఞప్తి చేశారు. కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు తప్పుడు సర్వే నెంబర్తో అగ్రిమెంట్లు చేసుకోవడం జరిగిందని, తమకు సంబంధం లేదని లక్ష్మారెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సమస్యపై వెంటనే ఆర్డీఓతో మాట్లాడి అన్ని వివరాలు తెలుసుకున్నారు. కొంగరకుర్దు రైతు సమస్యను ప్రభుత్వం, రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తానని కేఎల్ఆర్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రావిర్యాల కాంగ్రెస్ నాయకులు సహా రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బయట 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 గ్రౌండ్ గ్రౌండ్. లైన్ కలిగి పడాలి.
అందుకే లైన్ ఇగో ఇక్కడ అక్కడ దగ్గర రండి, మేము ఇంకా జరుగుతాం.
వెనక్కి జరగండి మీరు వెనక.
అందరూ అందరూ ఒకటేసారి వస్తారు.
ఏ ఒక్కరు మాట్లాడరు, ఒక్కరు మాట్లాడరు.